ూరు విద్యుత్ శాఖలో లైన్ ఇన్స్పెక్టర్ రామ్మూర్తి మోసగాళ్ల బడ్డాడు ఏసీబీ ఏసీపీ మని నమ్మబలికిన గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ కాల్లో బెదిరింపులకు పాల్పడి లక్షల రూపాయలు వసూలు చేశారు ముందుగా కేటుగాళ్లు బింజమూరు విద్యుత్ శాఖ ఏఈని సంప్రదించి లైన్ ఇన్స్పెక్టర్ నెంబర్ కావాలి అంటూ రామూర్తి ఫోన్ నంబర్ సొంతం చేసుకున్నారు ఆ తర్వాత రామ్మూర్తికి కాల్ చేసి మేము ఏసీబీ డీఎస్పీ విద్యుత్ శాఖ పనుల్లో అవినీతి చేశాం ఇప్పుడే అరెస్ట్ చేస్తాం అంటూ భయపెట్టారు ఈ ఉద్యోగం పోతుంది నీ పిల్లల చదువులు ఆగిపోతాయంటూ బెదిరించి తక్షణమే ఐదు లక్షలు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు భయంతో రామ్మూర్తి ఫోన్పే ద్వారా రెండు లక్షలు పంపించాడు తర్వాత సాచర్లకు వివరాలు చెప్పగా మోసపోయిన విషయం బయటపడింది వెంటనే పోలీసులను ఆశ్రయించిన రామ్మూర్తి ఫిర్యాదుతో సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు ఈ ఘటనతో విద్యుత్ శాఖ ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది నా కష్టార్జిత డబ్బు తిరిగి ఇప్పించమని అధికారులు చర్యలు తీసుకోవాలంటూ బాధితుడు రామ్మూర్తి విన్నవిస్తున్నాడు పేరు నాగూర్ అలి నేను నింజమూర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేస్తున్నాను నాకు గత నెలలో ఒక ఫేక్ కాల్ ఒకటి వచ్చింది నేను డిఎస్పిని మీ లైన్ స్పెక్టర్ నెంబరు కొద్దిగా ఇవ్వండి కొద్దిగా పని ఉంది అని చెప్పి అడిగాడు సరే అని చెప్పి నేను మా లైన్ స్పెక్టర్ నెంబర్ ఇచ్చాను ఇచ్చిన తర్వాత నాకు తెలియకుండా లైన్ స్పెక్టర్తో మాట్లాడి అతన్ని బయభ్రాంతులు చేసి అమౌంట్ రెండు లక్షలు డిమాండ్ చేసి అతను ఏకున్నాడు మా లైన్ ఇన్స్పెక్టర్ దగ్గర తర్వాత నేను అతను ఎందుకు ఈ విధంగా అడిగాడు నాకు డౌట్ ఇచ్చి మళ్ళీ నేను మా లైన్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ఛార్జ్ చేయమని బలవంతంగా స్విచ్ ఆర్జ్ చేయించాడు దయచేసి అతని దగ్గర నుంచి రాబట్టిన రెండు లక్షలు ఇప్పించవలసిందిగా నేను కోరుకుంటుంది ఇంజీమో ఎఫ్సీ డిపార్ట్మెంట్లో ఏఈ ఓపెన్ చేస్తున్నాను నాకు గత నెలలో ఫే కలర్ ఒకటి వచ్చింది నేను దిగేస్తుంది అని చెప్పి ఫోన్ చేసి మా లైన్ ఇన్స్పెక్టర్ నెంబర్ అడిగారు సరే లైన్స్పెక్టర్ అంటే ఏమైనా ఫోన్ ఉండే చెప్పి లైన్ ఇన్స్పెక్టర్ నెంబర్ ఇచ్చాను ఇచ్చిన తర్వాత నన్ను ఇంజీమో లైన్ ఇన్స్పెక్టర్ని మాటగా నాకు ఫోన్ చేశాడు ఫోన్ చేసి నేను ఏసీ బిల్ చేసుకుని మాట్లాడుతున్నాను ఏసీ బెడ్ నీకు అర్థం తీసుకున్నాడు సార్ నాకు తెలియదు సార్ ఏసీబీ అంటే అస్టెంట్ కరెక్షన్ బిల్ చేసుకుంటే చెప్పినాను మళ్ళీ తర్వాత నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు నీకు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు సర్వీస్ ఉంది నీవు ఏడు కందు ముందు డబ్బులు తీసుకుంటావు ట్రాన్స్ఫర్లు కట్టావు కాలిపోతే అవన్నీ తీసుకుంటావు అని చెప్పినాను లేదు సార్ నేను తీసుకోను ఏదో వాళ్ళకి అమ్మాలకి తర్వాత ఆటో ఛార్జీలు అవుతాయని చెప్పినాను లేదు నువ్వు కాకుండా ఇంకా ఆరు మంది ఉన్నారు మొత్తం ఈ రెండు ముందు ఉండవు నేను చేసుకుని వెళ్ళి అప్లై చేస్తావు ఆరు వీళ్ళు కాదు అని చెప్పినారు తర్వాత మీ పిల్లకాయలు కూడా ఉద్యోగం రాదు మీ పిల్లకాయలు కూడా చదువుకుంటున్నారు బీటెక్ పూర్తి అయిపోయింది అని చెప్పినావు కాబట్టి వాళ్ళు కూడా ఉద్యోగాలు రావు నీ ఇష్టం నిన్ను అరెస్ట్ చేస్తాము అన్నారు అని చెప్పి అరెస్ట్ చేస్తాను కాబట్టి లేదు సార్ నేను నేనైతే డబ్బులు ఇమ్మన్నాడు ఎంత అనేది చెప్పలేదు ఫస్ట్ తర్వాత నేను ఐదు లక్షల దాకా డిమాండ్ చేసాడు నేనైతే రూపాయినా సరే నేను కట్ చేసేసాను మళ్ళీ ఫోన్ చేసినాడు మా ఏయుడి ద్వారా ఫోన్ చేసి మా ఏడి నన్ను కాన్ఫిషన్ పెట్టి ఆయన మాట్లాడించాడు మాట్లాడిస్తే నేనైతే సరే సార్ ఆయన అడిగితే ఏమంటే దాని సమాధానం చెప్తాను సార్ నన్ను అంటే మా ఏ గారు కక్కెళ్ళు మన వెళ్ళినాడు అప్పటి నుంచి నన్ను దాదాపు అరగంట సేపు టార్చర్ చేసినాడు టార్చర్ చేసి నువ్వు డబ్బులు ఇస్తావా లేకపోతే నువ్వు నీ పిలకాల కూడా ఇబ్బంది పడతారు నీ పిలకా కూడా ఉద్యోగం రాయపడిపోయినాను ఎందుకంటే నా భవిష్యత్ సరే పోయింది పిలకా భవిష్యత్ అనే అయిపోతుంది మీ పేరు మనస్తో సరే నేను ఒప్పుకున్నాను ఒప్పుకున్న తర్వాత నువ్వు అర్జెంటుగా నువ్వు స్విచ్ ఆపరన్నాడు నేను ఎందుకు ఆపాల నువ్వు లేదు నువ్వు స్విచ్ ఆపముందన్నాడు స్వచ్ఛాపమని తర్వాత మా భార్య నెంబర్ అంటాడు మీ ఇంట్లో వాళ్ళ నెంబర్ అంటే మా ఇంట్లో వాళ్ళ నెంబర్ తింటారు మా ఇంట్లో వాళ్ళకి నాలుగు సార్లు చేసినాడు మా భార్య వాళ్ళు కూడా బాగా పెట్టినాడు ఈ విధంగా మీ ఆయన అరెస్ట్ చేస్తామా అని చెప్పినాడు మేము పోయి తల గోల్డ్ కూడా బాగాతో ఉండి అయ్యారు జరిగింది కదా అన్నారు ఇది జరిగింది అందులో నన్ను స్విచ్ అయితే వాన్ జీపాకని చెప్పి మళ్ళీ చెప్పినారు ఆ మా భార్య ఫోన్ నుంచి మాట్లాడి తర్వాత ముందు అర్జెంట్ డబ్బులు ఏ డబ్బులు రెండు నెంబర్కి వేసాము ఆ రెండు నెంబర్లు నేను మునుంచి తర్వాత ఆ తర్వాత ఆ నుంచి ఇది ట్రేక్ కాల్ తెలిసి నేను డిఎస్టాఫ్స్లోకి పోయి కంప్లైంట్ ఇచ్చినాను కాబట్టి దయచేసి మీ ద్వారా కానీ అధికారుల ద్వారా మా డబ్బులు తీసే ఎంత అమౌంట్ ఇచ్చారు రెండు లక్షల రూపాయలు ఇచ్చారు ఏమీ ఉద్యోగం ఎలా కాల్సే తీసుకోవాలని కూడా పూజ చేస్తారు తీసుకుంటున్నాను కాబట్టి దయచేసి నా డబ్బులు